Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD News. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం 40వ వార్డులో ఉన్నామండి. ఈ వార్డులో అయితే ఈరోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఇంటింటికి తిరిగి వారి సమస్యలను అయితే పరిష్కరిస్తూ ఉన్నారు. సమస్య మీది పరిష్కారం నాది అనే ఒక నూతన ప్రోగ్రాంతో అయితే ప్రతి వార్డుకి అయితే ఎమ్మెల్యే తిరుగుతూ ఉన్నారు, సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఉన్నారు. అవన్నీ మనకు తెలుసు కదా. సో ఇప్పుడైతే మనం ప్రజెంట్ ఇదే వార్డులో ఉన్నాము. ఈ వార్డులో ఉన్న ప్రజలను కూడా అడిగి తెలుసుకుందాం, అసలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలాంటి సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఏంటి అనేది కనుక్కుందాం మనం ఇప్పుడు. మేడం నమస్తే, మీ పేరు?
ఎస్కే సబీహా.
ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి సార్ మీకు ఏమన్నా చెప్పారా?
ఈ వేటలో ఈ రోడ్డు బాగలేదు. ఏంటంటే కొంతమందికి అమ్మఒడి వచ్చింది, కొంతమందికి రాలేదు, కొంతమందికి సిలిండర్ డబ్బులు రాలేదు, కొంతమందికి పింఛన్ ఏదో లిటిగేషన్లో పెట్టి ఉన్నారు. ఇది కరెంట్ కూడా కొంచెం ప్రాబ్లమే, 3 ఫేస్ లేదు. ఈ వాటి సమస్యలు అవి
ఏం చెప్పారు వాటి గురించి సార్?
చెప్పారు, చేపిస్తామన్నారు.
మీరు చెప్పండి, ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
అదే ఆమె చెప్పాను కదా మేడం. అదే అదే మేడం
ఇదే సమస్య. సార్ మీతో ఏమన్నా చెప్పారా?
చేయిస్తానన్నారు.
ఇస్తాను. ఓకే, అంటే ప్రతి వార్డులో కూడా ఇదే విధంగా తిరుగుతూ ఉన్నారు కదా, ఇదివరకు ఎప్పుడైనా ఏ ఎమ్మెల్యేని ఇలా తిరగడం చూసారా?
లేదండి.
లేదు. సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు కృష్ణ సుధాకర్.
సార్, ఈ వార్డులో అయితే 40వ వార్డులో ఎన్నో సమస్యలు అనేవి సార్ చెంతకి వెళ్ళేవి, అవన్నీ కూడా చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇదివరకు ఇలాంటి ఎమ్మెల్యేని ఎక్కడైనా చూసారా మీరు? వార్డు వార్డుకు కూడా తిరుగుతూ ఉన్నారు, ఎంతో కష్టపడుతూ ఉన్నారు.
లేదు మేడం, గత ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వంలో అసలు మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ఒక్కసారి కూడా వచ్చి మా వార్డుకి పర్యటించిందే లేదు అసలుకి. కానీ మన సార్ కావ్య కృష్ణారెడ్డి గారు ఎలక్షన్లో హామీగా ప్రతి ఒక్క వార్డుకి ఇంటింటి కార్యక్రమం చేపడతానని చెప్పి ఆ రోజు చెప్పాడు. ప్రజల వద్దకే ఎమ్మెల్యే సార్ వచ్చి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాడు. మీ సమస్య ఏంది, మీకు ఏ సమస్య కావాలి, ఎమ్మెల్యే అంటే మా కావ్య సారే. కానీ గత పాలకులు మేము పోయేసి వాళ్ళ కోసం వెయిటింగ్లు ఫారాలు పట్టుకొని వాళ్ళ కోసం వాళ్ళు వచ్చిన దాకా ఉండి ఎప్పుడుకో వాళ్ళు పనులు చూసుకొని వచ్చిన దాకా వెయిటింగ్ చేసి, కానీ మా సార్ అటువంటి వాడు కాదు.
ప్రతి దినం, ప్రతిరోజు కావలి టౌన్లోనే, కావలి నియోజకవర్గంలోనే అందుబాటులో ఉంటుంది. సొంత ఊరికి కూడా వెళ్ళి, సొంత ఊరు బ్రాహ్మణ కగ్గడు కూడా లేదు ఈరోజు కూడా వెళ్ళాలి. అతను కావలి ప్రజల కోసమే అంకితమై ఉన్నాడు. కావలి నియోజకవర్గ ప్రజల కోసమే సేవ చేస్తున్నాడు. వినూత్న కార్యక్రమం చేపట్టాడు. వినూత్న కార్యక్రమం కావలి పట్టణంలో ఇంటింటికి స్వయంగా ఎమ్మెల్యే కలవటం, వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవటం, వాళ్ళ మీకు ఏ సమస్య ఉందని అడిగి తెలుసుకోవటం, వాళ్ళకి సరైన సమాధానం చెప్పటం, లేదనుకో దానికి సంబంధించిన ఆఫీసర్ని పిలిపించి వీళ్ళకి సమస్య తీర్చండి అని చెప్పటం చాలా బేసిక్గా చేస్తున్నాడు మా MLA Kavya sir. Hats off.
So 40వ వార్డులో ఉన్నటువంటి స్థానికులైతే ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
నమస్కారం, నా పేరు బాజీ.
సార్, ఈ 40వ వార్డుకు సంబంధించి ఏమైనా తెలియని విషయాలు చెప్పండి.
మా ఎమ్మెల్యే సార్ బాగా చేస్తున్న వర్క్, ప్రతి అధికారిని పెట్టుకుని దగ్గర ప్రతి వర్క్ ఏం కావాలో అన్నీ చేపిస్తారు. ఇమ్మీడియట్ ఇప్పుడు ఈ కాలువ శాంక్షన్ చేశారు, రోడ్డు అక్కడ వాటర్ ఆగిపోద్ది, కరెంట్ లేదు, కరెంట్ అన్నీ బాగా చేస్తున్నారు సార్. ప్రతి ఇంతకుముందు ప్రభుత్వం ఉంది కానీ ఏం చేయాల, పింఛన్లు లేకపోతే పింఛన్లు ఎవరికి లేదు. ఈ ఎమ్మెల్యే సార్ గారు పక్కన పెట్టుకున్న ఏఈని డిఈని మొత్తాన్ని రోడ్డుకు సంబంధించి ప్రతి వాళ్ళు ఉండి వర్క్ బాగా చేపిస్తున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే కదా ఎవరికి దొరకరు, ఎప్పుడు దొరకరు. ప్రతి పని కరెక్ట్గా చేస్తున్నారు సారు. జై టీడీపీ, జై తెలుగుదేశం.
ప్రభుత్వం తీరు అనేది ఎలా ఉందమ్మా? ఎమ్మెల్యే మీకు అన్ని బాగా చేస్తున్నారా?
బాగా చేస్తున్నారు మేడం, పర్వాలేదు, బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే, మస్తానిమ్మ.
మస్తాని గారు, ఈ 40వ వార్డులో అసలు పరిస్థితి ఏంటంటారు? గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉందంటారు?
ఇప్పుడు బాగా సార్ వచ్చిన కాడి నుంచి అన్నీ బాగా జరుగుతున్నాయమ్మా. నాకు ఏంటంటే నా సమస్య కూడా చెప్పుకుంటున్నాను. ఆధార్ కార్డు లేదు నాకు, పాప కూలి పని చేసుకొని బతుకుతున్నా, బాడిగిళ్ళమ్మ. అన్నీ సార్ వచ్చిన కాడి నుంచి అన్ని రోడ్లు అన్నీ బాగా చేపిస్తున్నారు. ఇది నాకు కూడా, నేను కూడా ఆయన కలిశాను, చేపిస్తానమ్మా అని చెప్పారు సారు. వచ్చిన కాడి నుంచి బాగా అన్నీ బాగా చేస్తున్నారు. దేవుడి దయవల్ల సార్ గురించి అన్నీ బాగా మంచి అనుకుంటున్నారు అందరూ, అన్నీ చేపిస్తున్నారు. మా సాయిబులు చనిపోయినా వస్తున్నారు. అన్నీ పుణ్యం పనులు ఉండే సార్ కాడ. కార్డు లేదు అది చెప్పుకున్నానమ్మా. ఏ ఆదరవ లేదు, బాడిగిళ్ళు, మా ఆయన లేడు, భర్త లేడు, చనిపోయాడు హైదరాబాద్లో ఎక్కడో చనిపోయాడు, నాకేమో తెలీదు. ఆ సర్టిఫికెట్లు దాన్ని అంటున్నారు. ఇంకా కూలి పని చేసుకొని ఆ బిడ్డకు సాక్కుంటున్నాను. ఆడపిల్ల, ఒక్క పిల్ల నాకు. అమ్మగారు మా నాన్న లేరు, అమ్మ కాలు బాగలేదు, ఆమె కూలి కూర్చొని ఏదో ఒకటి అమ్ముకుంటాను ఉంటుంది. పింఛను వస్తే మందులకే సరిపోతాయి ఆమెకి. అన్నీ బాగా చేస్తున్నారు సారు. నా విషయంలో కూడా చేస్తారని నమ్మకం, ఆ భగవంతుడి దయా ముందల. అదమ్మా.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా వార్డు పరంగా కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. పర్సనల్గా కూడా ఎన్నో అంటే సమస్య మీది పరిష్కారం నాది అన్న దానికి అదే అనమాట ఒక డెఫినేషన్.